Hi friends, welcome to Viviktha Cooking. ఎప్పుడన్నా స్వీట్ తినాలి అనిపిస్తే సింపుల్గా ఈ స్వీటును ప్రిపేర్ చేసుకోండి. ఒక్కసారైనా మీరు ఈ స్వీటుని టేస్ట్ చేయండి. ఒక్కసారి టేస్ట్ చేశారు అంటే ఒకటికి బదులుగా రెండు తినాల్సిందే. మరి ఈ స్వీట్ను మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి ముప్పావు కప్పు చక్కెరని యాడ్ చేసుకొని పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని చక్కెరను కరిగించుకోవాలి. చక్కెర పాకం రావాల్సిన అవసరం లేదండి. చేతితో కాస్త ఈ విధంగా ముట్టుకొని చూస్తే జిగటగా అనిపిస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని చక్కెర పాకాన్ని పక్కనుంచుకొని మరొక బౌల్లోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు బాదం పప్పుని హాఫ్ కప్ యాడ్ చేసుకొని 5 టేబుల్ స్పూన్ల కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ కండెన్స్ మిల్క్ని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. మీకు లింక్ కావాలి అంటే బయోలో ఇస్తాను, చూసేసేయండి. ఈ విధంగా కొబ్బరి మొత్తాన్ని కలుపుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న రోల్స్ లాగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక 4 బ్రెడ్ పీసెస్ని తీసుకొని సైడ్స్కు ఉన్న బ్రౌన్ పార్ట్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని వీడియోలో చూపించిన విధంగా చపాతీ కర్రతోటి స్లోగా బ్రెడ్ పీస్ని పల్చగా రోల్ చేసుకుని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని బ్రెడ్పై పెట్టుకొని నెమ్మదిగా రోల్ చేసుకొని బ్రెడ్ చివర్లన కాస్త వాటర్ని అప్లై చేసుకొని వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకోవాలి. మిగతా బ్రెడ్ పీసెస్ను కూడా ఈ విధంగా రోల్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై మరో కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్రెడ్ రోల్స్ని ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక్కొక్కటిగా తీసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ రోల్స్ షుగర్ సిరప్లోకి బాగా మునిగేంత వరకు మెల్లగా కదుపుతూ ఒక 2 నిమిషాలు అలా వదిలేయాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే షాహీ రోల్ రెడీ. మరి ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని Subscribe చేసుకోండి. Bye friends.